ఎల్రా బాబు, వాళ్ళ డ్రైవింగ్ చూస్తే మనకే భయం వేస్తుంది. ఈరోజు డ్రైవింగ్ అయితే చాలా కష్టంగా ఉంది. దేవుడా, ఈ ఎండను తట్టుకునే శక్తి నువ్వు. ఇంత హీట్ వేవ్స్లో డ్రైవ్ చేయడమే చాలా గొప్ప విషయం.
I saw that.
Okay okay, miss you Shashi. నేను చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తాజ్మహల్ చూడాలని. టైం 6 అవుతుంది, ఇంకా సూర్యుడు పైనే ఉన్నాడు. 38 డిగ్రీస్ రన్ అవుతుంది. మన బైక్ ఒక 55 కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది.
ఇది లలిత్పూర్. నైట్ మేము ఈ హోటల్లోనే స్టే చేసాం. ఈ హోటల్ అంబియన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్గా డిజైన్ చేసుకున్నారు. సో సూపర్గా ఉంది.
ఇక్కడ ఒక్కో బైక్ మీద ముగ్గురు నలుగురు డ్రైవ్ చేసేస్తున్నారు. దేవుడా, ఈ ఎండను తట్టుకునే శక్తి నువ్వు, మేము అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యే శక్తి నువ్వు. ఇది కశ్మీర్ టు కన్యాకుమారి NH 44లో డ్రైవ్ చేస్తున్నాం. సో రోడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మధ్య మధ్యలో కొంచెం రిపేర్ వర్క్స్ అవుతున్నాయి. సో అలాంటి ప్లేసెస్లో కొంచెం ఇబ్బంది పడ్డాం. బట్ మిగిలిందంతా కూడా చాలా బాగుంది. బట్ ఇంకా ఫ్రంట్ ఎలా ఉంటుందో మనకు తెలీదు. ఎంత స్పీడ్ కొట్టాలన్నా ఈ ఎండ వల్ల మొత్తం నీరసం వచ్చేస్తుంది, చాలా నీరసం వచ్చేస్తుంది. విపరీతమైన దాహం, ఎక్కువ వాటర్ తాగడానికే ఆగుతున్నాం, వాటర్ బ్రేక్సే ఎక్కువ. కానీ కంగారు పట్టలేదు, వీలైనంత వరకు ఒక 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు, ప్రశాంతంగా వెళ్దామని డిసైడ్ అయ్యాం. ఎందుకంటే ఇంత హీట్ వేవ్స్లో డ్రైవ్ చేయడమే చాలా గొప్ప విషయం. సో అలాంటిది మనం కంగారు పడ్డామంటే లేనిపోని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. సో అందుకని మైండ్ సెట్ మొత్తం మార్చేసుకున్నాం. సో ఎంత ప్రశాంతంగా వెళ్తే అంత బెటర్. మహా అయితే ఏముందో 2 రోజులు లేట్ అవుతుంది అంతే కదా, ఏం ప్రాబ్లం లేదు. ఈ లోపు LADAKH టెరిటన్స్లో కూడా అన్నీ కూడా ఓపెన్ అవ్వడానికి అవకాశం కూడా ఉంటుంది.
మక్కనేనా? ఫుల్ మక్కన్ రోటీ ఇది తయారు చేస్తున్నారు. ఇక్కడికిక్కడే ఇప్పటికిప్పుడే ఫ్రెష్గా తయారు చేసి మనకు వడ్డిస్తారు.
జస్ట్ టైం 11:03 అయ్యింది. ఆల్రెడీ 40 degrees ఉంది ఎండ, చాలా హారబుల్గా ఉంది. సో ఆల్రెడీ లలిత్పూర్ దాటేసాం, చాలా దగ్గరలోనే ఉంది ఝాన్సీ. సో నెక్స్ట్ గ్వాలియర్, గ్వాలియర్ తర్వాత ఆగ్రా. ఇవాళ నైట్ కల్లా ఆగ్రా వెళ్ళగలిగితే చాలా బెటర్, చాలా కవర్ చేసినట్టే. సో అనుకుంటున్నాం ఆగ్రా కానీ వెళ్తే ఆగ్రాలో వన్ డే స్టే చేసి తాజ్మహల్ చూడాలని. నేను చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తాజ్మహల్ చూడాలని, బట్ ఈసారి కుదురుతుంది. యాక్చువల్గా గ్వాలియర్లో కూడా మంచి మంచి రాజుల కోటలు ఉన్నాయి, పురాతనమైన కోటలు ఉన్నాయి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. కానీ బట్ ఇప్పుడు మెయిన్ ఫోకస్ అంతా కూడా LADAKH. చాలా ఎండగా ఉంది. శశి నువ్వు బతికిపోయావు. యాక్చువల్గా శశి నేను అయితే ఎక్కడికి వెళ్ళినా, అంటే ఈ మినిమం ఒక చిన్న గుండె సూది కొనాలన్నా సరే ఇద్దరం కలిసే బండి మీద తిరిగేవాళ్ళం, అంత అలవాటు. కానీ శశి ఆరోగ్యం పాడైన తర్వాత తను బైక్ మీద డ్రైవింగ్కి రాలేకపోతుంది, అంటే బైక్ మీద కూర్చోలేకపోతుంది. మెయిన్ బైక్ అనే కాదు, కార్ మీద కూడా ఎక్కువ జర్నీ చేయలేకపోతుంది. సో అందువల్లే తను ఈ ట్రిప్కి రాలేదు. Miss you Shashi. కానీ దేవుడు నీకు మంచి చేశాడు. ఈ జర్నీకి వచ్చుంటే మాత్రం నువ్వు చాలా ఇబ్బంది పడిపోదు, ఎందుకంటే చాలా దారుణమైన ఎండ, చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈ జర్నీలో. సో ఇవన్నీ నేను మీకు ఫోన్లో కానీ ఫోన్ చేసి కానీ చెప్పాను అనుకో, మీరు అందరూ కంగారు పడిపోతారని చెప్పేసి నేను మీకు ఏది చెప్పట్లేదు. సో అంతా బాగానే ఉంది, హ్యాపీగా ఉందనే చెప్తున్నాను. కానీ బట్ చాలా ఇబ్బంది పడుతున్నాం డ్రైవింగ్ విషయంలో కానీ, ఒళ్ళు నొప్పులు చాలా. కానీ ఎలాగైనా సరే మేము అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వాలి, రీచ్ అవుతాం. సో నువ్వు మాత్రం హ్యాపీగా ఇంట్లో ఏసీ వేసుకుని నచ్చిన ఫుడ్ తింటూ నచ్చిన మూవీ చూస్తూ ఎంజాయ్ చేయి. ఇది పెద్ద కష్టమైన విషయం కాదు, ఎలాగైనా సరే కంప్లీట్ చేసేస్తాను నేను ఈ జర్నీ. సో ఈరోజు ఎండతో పాటు గాలి కూడా చాలా విపరీతంగా తోసేస్తుంది యాక్చువల్గా బండిని. ఈరోజు డ్రైవింగ్ అయితే చాలా కష్టంగా ఉంది, మొత్తం రోడ్డు మీద దుమ్మంతా లెగిసిపోతుంది. ఎక్కడం కష్టమే, దిగడం కష్టమే. బైక్ చూసి ఆహా అనుకుంటాం, కానీ ఈ మొత్తం సెడల్ బ్యాగ్స్, టాప్ బాక్స్ పెట్టేసరికి బైక్ ఎక్కడమే చాలా కష్టం, దిగడం కూడా చాలా కష్టం. మనలాగే ఎవరో రెస్ట్ తీసుకుంటున్నారు. చాలా దూరం డ్రైవ్ చేస్తే కానీ చెరుకు రసం బండి కూడా కనిపించలేదు. బండి కాదు, స్టాండర్డ్గా పెట్టేసి మిషన్కి పెట్టి తీస్తున్నారు. ఆల్రెడీ నాగ్పూర్లో అయితే మిషన్ కూడా లేదు, డైరెక్ట్గా చేత్తోనే వాళ్ళు తీశారు. వీళ్ళు ఇంకా కొంచెం బెటర్. టైం ఆల్రెడీ 1:15 అయింది, ఆకలి కూడా వేస్తుంది బాగా.
ఈరోజు మా ఆఫ్టర్నూన్ రెస్ట్ ఇది.
వాళ్ళు ఏంటంటే కొంచెం గోడ కూడా దొరికింది కొంచెం జారపడ్డానికి. సో ఇక్కడ ఇవేవో కనిపించాయి మేడం, ఇది తొక్కండి ఒకసారి. ఒళ్ళు తోముకునే పీచ్ ఇది. ఇదే బయట చాలా కాస్ట్లీకి అమ్ముతున్నారు. ఇక్కడ పడున్నాయి ఇవి, వీటితో ఒళ్ళు తోముకోవచ్చు హాయిగా.
ఝాన్సీ వెళ్ళాలంటే మనం లోపలికి వెళ్ళాలి. యాక్చువల్గా ఒక 10 కిలోమీటర్స్ లోపలికి, అప్పుడు ఝాన్సీ ఊర్లోకి వెళ్తాం. మనకి ఝాన్సీ ఊరితో పని లేదు కాబట్టి. సో అగైన్ కొంచెం ఫార్వర్డ్కి గ్వాలియర్. సో గ్వాలియర్ 110 కిలోమీటర్స్ ఉంది. ఎండ అప్పుడే 42 డిగ్రీస్ రన్ అవుతుంది. ఎవ్వరూ హెల్మెట్ వాడట్లేదు ఇక్కడ. మెడలో మాత్రం కంపల్సరీ ఒక టవల్ ఉంటుంది. ఆ టవల్ని ఫేస్కి చుట్టుకుని మాత్రం ఒక్కొక్కడు 100 cc బైక్ని మాత్రం ఒక సూపర్ బైక్స్ లాగా యూజ్ చేస్తున్నారు. సో ఎవడు ఒక 80 to 100 తగ్గట్లేదు అసలు. వాళ్ళు డ్రైవింగ్ చూస్తే మనకే భయం వేస్తుంది. సో చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి ఈ ఏరియాస్లో. అంటే నాకు తెలిసినంత వరకు ఎక్కడ మహారాష్ట్ర నుంచి, నాగ్పూర్ నుంచి చాలా దారుణంగా. అది ఇప్పుడే ఒకడు ఉమ్మూసాడు, ఇంక వెనకాల ఎవడొస్తున్నాడు ఏంటి ఏం పట్టించుకోరు, నోట్లో అలా నవ్వులుతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు ఉమ్ములు ఊసేస్తుంటారు అనమాట. స్పీడ్ కన్నా డెస్టినేషన్ని ప్రాపర్గా మనం రీచ్ అవ్వడమే ఇంపార్టెంట్. సో ఎక్కడ నిమ్మ సోడాలు కానీ, కొబ్బరి బొండాలు కానీ, ముంజులు కానీ ఇలాంటివి ఏమీ దొరకవు. షాపులు కూడా దొరకవు అబ్బా. ఒక షాప్కి వెళ్ళి మనం ఒక డ్రింక్ తాగాలన్నా సరే చాలా దూరం డ్రైవ్ చేస్తే ఎక్కడో ఒక దగ్గర దొరుకుతున్నాయి తప్పితే అన్ని చోట్ల అయితే దొరకడం లేదు. అమ్మాయిలు ఫేస్లు అస్సలు చూపించట్లేదు. అసలు ఇక్కడ ఆడవాళ్ళని చూడాలంటే చాలా కష్టమే. సో అందరూ ముసుగులేసుకునే ఉన్నారు. అంటే అది వాళ్ళ ట్రెడిషన్ తగ్గట్టుగా వాళ్ళు తయారయ్యారు. ఇంకా ఇప్పటికీ ఈ ట్రెడిషన్ మెయింటైన్ చేస్తున్నారంటే చాలా గ్రేటే. వావ్, భలే ఉంది కదా. మూవీస్లో చూస్తుంటాం మనం బాంబింగ్ చేసేటప్పుడు. సూపర్, దగ్గర నుంచి భలే ఉంది లుక్. ఇక్కడ ఏదో పెద్ద రాజుల కోట కూడా చూసానబ్బా, చాలా దూరంగా కనిపించింది. Lalitpur.
Even I was staying there only, and I'm going to Ladakh.
Okay, I'm also.
I saw that.
Okay okay, you are from?
I am from Telangana. Properly, I am from Maharashtra, Bombay.
Okay
But from past 7 years, I am in Hyderabad.
okay okay.
Right?
నా I have. ఈయన తెలంగాణ నుంచి వస్తున్నారట, ఈయన కూడా లదాఖే. సో రాత్రి హైవేలో ఇతను కూడా మాతో పాటు డ్రైవ్ చేశారు, బట్ టచ్ అవ్వలేదు ఎవరూని. ఇతను కూడా లలిత్పూర్లోనే రెస్ట్ తీసుకున్నారట night. Agra 135 kilometres, Delhi 336 kilometres. ఒక్క బైక్ మీద నలుగురు కుర్రోళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు.
ఈ జంక్షన్లోంచి లెఫ్ట్కి 10 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే గ్వాలియర్. సో మనకి గ్వాలియర్తో పని లేదు. సో ఇక్కడ నుంచి 100 kilometres Agra. So total 300 kilometres Delhi. Srinagar 1255, 1255 కిలోమీటర్లు శ్రీనగర్. మనం ఎలాగే శ్రీనగరే వెళ్ళాలి. శ్రీనగర్ తర్వాత కార్గిల్ వస్తుంది, కార్గిల్ తర్వాత లే వస్తుంది. సో అక్కడికి మన జర్నీ ఎండ్ అవుతుంది. అంటే ఎండ్ అంటే మెయిన్ రీచ్ అవుతాం, బట్ అక్కడ లే LADAKH సర్క్యూట్ మొత్తం కంప్లీట్ చేయడానికి ఇంకా చాలా కష్టపడాలి. ఇక్కడ ఎంత ఎండ అయితే ఎక్కువగా ఉందో దీనికి 3 టైమ్స్ చలి ఉంటుంది. ఆ చలిని తట్టుకోవాలి. ఆటోలు చూసారా ఎంత బాగున్నాయో, ఎలక్ట్రిక్ ఆటోస్ ఇవన్నీ కూడా. సో మనం ఆగ్రాకి దగ్గరలోనే ఉన్నాం. ఇంకొక 100 కిలోమీటర్స్ జర్నీ చేస్తే ఆగ్రా. వాళ్ళ నైట్కి ఎలాగైనా సరే ఆగ్రాలో స్టే చేస్తాం. రేపు మార్నింగ్ తాజ్మహల్ చూస్తాం. సో చాలా ఎక్సైటింగ్గా ఉంది. నేను చిన్నప్పటి నుంచి మూవీస్లోని యాడ్స్లోని తాజ్మహల్ని చూడడం తప్పితే డైరెక్ట్గా ఎప్పుడూ చూడలే. ఎప్పుడు కూడా వెళ్ళాలి చూడాలి అని కూడా ఎప్పుడూ అనుకోలేదు నేను. బట్ ఈసారి ఈ ట్రిప్లో నాకు ఇది కవర్ అవుతుంది. మెయిన్ టైం 6 అవుతుంది, ఇంకా సూర్యుడు పైనే ఉన్నాడు. 38 డిగ్రీస్ రన్ అవుతుంది. బైక్ ఒక 55 కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది. సో ఢిల్లీ 296, ఆగ్రా 96, రెండు బాగా మ్యాచ్ అయ్యాయి. సో దేవుడి దయ వల్ల ఇక్కడ వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సేఫ్గా మనం జర్నీ చేసాం. So thank God. So ఇక్కడ నుంచి కొంచెం ట్రాఫిక్ పెరిగింది. ఇదంతా ఢిల్లీ ట్రాఫిక్ అయ్యి ఉండొచ్చు. మన మీద పడిపోయేలా ఉంది. సో జాగ్రత్తగా తొందరగా దీన్ని క్రాస్ చేసేయడం బెటర్. క్రౌడ్ ఉన్న చోట మాత్రం ఎప్పుడు లెఫ్ట్లోంచి మాత్రం క్రాస్ చేయకూడదు మనం, ఎందుకంటే ఎక్కువ మంది రాంగ్ రూట్లో లెఫ్ట్ సైడ్ ఎక్కువ మంది వస్తున్నారు. సో దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. లేట్ అయినా పర్వాలేదు కానీ పక్కాగా రైట్ సైడే మనం ఓవర్టేక్ చేయాలి. ఇక్కడ ఎవ్వరూ రూల్స్ పాటించట్లేదు. నెక్స్ట్ అసలు ఎక్కడ కూడా ట్రాఫిక్ కానిస్టేబుల్స్నే నేను చూడలే. చూడండి ఈ జంక్షన్ ఇంత రష్గా ఉందా, ఒక్క కానిస్టేబుల్ కూడా ఉండడు. అసలు వాళ్ళ యూనిఫామ్ ఏ మోడల్లో ఉంటుందో కూడా నాకు తెలియదు, అలా అలా ఉంది. ఇన్ని స్టేట్స్ దాటామా, ఎక్కడా కూడా మన ఆంధ్రాలో ఉన్నట్టుగా మాత్రం పోలీసులు ఎక్కడా కనిపించలేదు. ఎంత తొందరగా మనం LADAKH చేరుకుంటే మనకి ఇంకా మజా వస్తుంది. అలా మెయిన్ ఢిల్లీ నుంచి ఒక 500 కిలోమీటర్స్ దాటిన తర్వాత నుంచి అసలు మెయిన్ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఇదంతా ఓన్లీ ట్రైలరే, మెయిన్ పిక్చర్ అభి బాకీ హే.
రోమియో గడి పెర్ఫార్మెన్స్ అయితే మాత్రం కేకలా ఉంది. Agra 62 kilometres, Delhi 268. Sunset అయిపోయింది. ఈ టైంలో స్కై మాత్రం చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. హార్డ్లీ 1 అవర్ గట్టిగా డ్రైవ్ చేస్తే ఆగ్రా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఓపిక ఉంటే ఇంకొంచెం ముందుకు డ్రైవ్ చేయాలనుకుంటున్నాం, బట్ చూడాలి. ట్రక్ డ్రైవర్లు మాత్రం వాళ్ళ హారన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, కానీ గోల గోల చేస్తున్నారు రా బాబు, ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. బట్ అలాగే ఇక్కడ ఎవరు స్పీడ్ మాత్రం తగ్గట్లేదు, అసలు చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు, ఫుల్ ర్యాష్గా. కానీ మంచి ఎక్స్పర్ట్స్లే డ్రైవింగ్లో మాత్రం అందరూ ఎక్స్పర్ట్స్. 100 cc దగ్గర నుంచి బిగ్ వెహికల్స్ వరకు కూడా ప్రతి ఒక్కడు కూడా కేక లాంటి డ్రైవర్. అది వెనకాల ఎవడో హార్న్ కొడుతున్నాడు, అదిగో ఎల్రా బాబు, తినేస్తున్నారు రా బాబు. చిన్న కార్లు ఉంటాయి కదా, ఆల్టో, అవి మనం ఎలా తీస్తాం? చాలా ఈజీగా అటు ఇటు రైట్ లెఫ్ట్ ఎలా పడితే అలా డ్రైవ్ చేస్తాం. అలాగే వీళ్ళు హెవీ వెహికల్స్ని డ్రైవ్ చేస్తున్నారు. VIZAG నుంచి మనం ఆగ్రా వరకు సేఫ్గా వచ్చేసాం. సో రేపు మార్నింగ్ తాజ్మహల్ చూస్తాం. Agra 29, Mathura 83, Delhi 229.
भैया, ये गांव का नाम क्या है?
सकतपुर, जिला धौलपुर, राजस्थान।
ये राजस्थान।
जी।
ओके, आपका ढाबा में क्या क्या स्पेशल है?
हमारे ढाबा पे दाल तड़का, दाल मखनी, सेव भाजी, सेव टमाटर, चना मसाला, बेसन गट्टा, शाही पनीर, कढ़ाई पनीर, पालक पनीर, चिल्ली पनीर, तवा रोटी, तंदूरी रोटी।
Okay, thank you.
So మన టార్గెట్ని మనం రీచ్ అయ్యాం. యాక్చువల్గా ఇదంతా రాజస్థాన్. రాజస్థాన్ దాబాలో మంచి టిఫిన్ తిన్నాం. టిఫిన్ అంటే అదే రోటీ దాల్, అదే అవుతుంది ఆల్రెడీ చాలా రోజుల నుంచి. రోటీ దాల్ తప్పితే ఇంకేమీ దొరకలే మనకి. సో ఫుల్ ఓవర్ హీట్ చేసేస్తుంది. సో ట్రాఫిక్ అయితే విపరీతంగా పెరిగిపోయింది. ఎక్కువగా ఈ ట్రక్సే ఎక్కువ ఉన్నాయి, అన్నీ heavy vehicles. Delhi 210, Jaipur 252, 259, Agra 13, straight Agra. So యాక్చువల్గా మనకి ఆగ్రా టచ్ చేయకుండా ఢిల్లీ వెళ్ళాలనుకుంటే ఇది బైపాస్ లెఫ్ట్ తీసుకుంటే. సో బట్ మనకి ఆగ్రాతో చాలా పని ఉంది, సో అందుకని మనం స్ట్రైటే తీసుకున్నాం. Taj Mahal, we are coming. Stop recording.